శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసంలో 13వ రోజు కార్తీక శుద్ధ త్రయోదశి. ఆ రోజునాడు చేయాల్సినటువంటి విధులని మనం కార్తీక పురాణం ఏం చెప్పిందో తెలుసుకుంటూ ఉన్నాం. అందులో కార్తీక మాసంలో వచ్చేటువంటి త్రయోదశి నదీ స్నానానికి విశేషం అని చెప్పబడ్డది. ఎటువంటి నదీ స్నానం అంటే జీవనదులు ప్రవహించేటువంటి నదులలో స్నానం చాలా విశేషం. మరి ఆ నదీ తీరంలో ఉండేటువంటి వారైతే కనుక జీవనదులు అంటే గంగా, గోదావరి, కృష్ణ మొదలైనటువంటి నదుల్లో సమీపంలో ఉన్నటువంటి వారు స్నానం చేయగలుగుతారు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ మరి ఎక్కడో దూరంలో మనం నదికి చాలా దూరంలో ఉన్నటువంటి సందర్భంలో మరి నదీ స్నానం ఎట్లా చేయాలి, అయ్యో అక్కడ చేయలేకపోతున్నామే అనేటువంటి ఒక బాధ మనల్ని పీడిస్తూ ఉంటుంది, అది సహజంగా. దానికి కూడా మన శాస్త్రాలు కొన్ని ఉపాయాలు చెప్పాయి. ఏమిటంటే నదీ స్నానంలో ఉన్నటువంటి వారికి నదీ స్నానం చేయడం చాలా విశేషంగా చెబుతూనే దూరంగా ఉన్నటువంటి వారు ఏ సమీపంలో ఏ నీటి వసతి ఉంటే దానిలో నూతిలో కానివ్వండి, నూతి బావి నీళ్లతో కానివ్వండి, దగ్గరలో ఇంకా సమీపంలో ఏదైనా తటాకము మొదలైనటువంటి ఉంటే అక్కడ కూడా చేయవచ్చు. లేదా కనీస పక్షంలో చేసేటువంటి నీటిలోనే, ఏ నీటిలో మనం స్నానం చేస్తున్నాం, ఒక బకెట్లో పోసుకున్నటువంటి నీటిలో గంగా గంగేతి యోబ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. గంగ మనకి ఎక్కడో దూరంలో ఉన్నా సరే గంగా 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 అంటూ 3 సార్లు కనుక దాన్ని తలుచుకున్నట్టయితే యోజనానాం శతైరపి 100 యోజనాల దూరంలో ఉన్నా సరే ముచ్యతే సర్వపాపేభ్య, ఆ పాపాలన్నింటినీ కూడా ఆ నామస్మరణ చేత తొలగిస్తుంది ఆ గంగాదేవి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ గంగా మొదలైనటువంటి నదులన్నింటినీ కూడా ఈ జలంలో ఆవాహన చేసి అటువంటి పవిత్ర జలాలని నేను స్నానం చేస్తున్నాను అనేటువంటి భావనతో కనుక స్నానం చేస్తే, నదిలోకి వెళ్ళి స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అదే ఫలితాన్ని కూడా పొందవచ్చు అని మనకి శాస్త్రాలు మరో మార్గాన్ని కూడా చెప్పాయి. కాబట్టి నదీ స్నానానికి వెళ్ళలేనటువంటి పక్షంలో శక్తి లేనటువంటి వారు, శారీరకంగా ఆర్థికంగా శక్తి లేనటువంటి వారు చేసుకోదగినటువంటి ఉపాయం ఇది. అందుకే ప్రతిరోజు మన పెద్దవాళ్ళు ఇంట్లో స్నానం చేసేటువంటి వారు ప్రతిరోజు గంగానామస్మరణ చేసుకుంటూనే ఉంటారు, ఎక్కడ స్నానం చేసినా సరే. అట్లా ఈరోజు నదీ స్నానానికి విశేషమైనటువంటి ఫలితాన్ని చెబుతూ, ఈరోజు కన్యాదానం కనుక చేయగలిగితే, అమ్మాయిని కనుక కన్యాదానం చేయగలిగితే అది ఇంకా ఉత్తమమైనటువంటి ఫలితంగా చెప్తారు. కన్యాదానం చాలా విశేషంగా కార్తీక శుద్ధ త్రయోదశి నాడు ఈ కార్తీక పురాణం మనకి వర్ణించింది. అందుకు ఉదాహరణగా కొన్ని కథల్ని కూడా చెప్పింది ఆ కార్తీక పురాణం. ఇక ఈరోజు చేయవలసినటువంటి దాంట్లో మూడవది ఏమిటంటే ఉపనయనానికి యుక్త వయస్సుగా ఉండి, అంటే ఉపనయనం చేసుకోవాల్సినటువంటి వయసులో ఉండి ఆ ఉపనయనం చేసుకునేటువంటి శక్తి లేనటువంటి ఎవరైతే ఉంటారో వటువులు, బ్రాహ్మణ వటువులు, అటువంటి వారికి ఈ రోజు నాడు ఉపనయనం చేయించడం లేదా వారు చేసుకునేటువంటి ఉపనయనానికి ఆర్థికంగానో ఇంకో రకంగానో సహకరించడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది అని మనకి కార్తీక పురాణం చెబుతోంది. స్నానం, కన్యాదానం, ఉపనయనానికి సహకారం, ఈ మూడు పనులు కార్తీక శుద్ధ త్రయోదశి నాడు చేయవలసినవిగా మనకి కార్తీక పురాణం ప్రకారం తెలుస్తూ ఉంది. ఓం స్వస్తి.